హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ గారెలు. ఒక కప్పు సొరకాయ తురుము, దానికి తగినంత పిండి, బియ్యం పిండి, దానికి ఎంత పడితే అంత. ఇగో శనగపప్పు నానబెట్టుకుని ఆరబెట్టుకున్నా, నువ్వులు, మినపప్పు కొంచెం కొంచెం కడుక్కొని ఇక్కడ పెట్టుకున్నా, ఓమ చిటికెడు, పచ్చిమిర్చి ఓ 10, కళ్యామాకు పచ్చిది లేదు కానీ ఎండిపోయింది, ఉల్లిగడ్డ ఒకటి ఇంత సైజు, కొత్తిమీర ఒక కట్ట, అల్లం పేస్టు మన టేస్ట్ తగ్గట్టు అల్లం పేస్టు, చిటికేడు పసుపు, పసుపు వేస్తే హెల్త్కి మంచిది, ఉప్పు కావలసినంత, ఎంత పడితే అంత ఉప్పు. ఇగో ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఈ పిండి ఈ వాటర్ పోసుకోదు, ఇదే వాటర్ సరిపోతుంది. కొంచెం కొంచెం లైట్గా వాటర్ వేసుకొని చపాతి పిండి దాకా పిసుకోవాలి. తీసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో నూనె పోయాలి. నూనె మరిగినాక చిన్న చిన్న గారెలు చేసుకోవాలి. తిని చూస్తే ఏదో టైంపాస్కు ఇంట్లో మంచిగా ఉంటుంది అందరు తింటుంటే. మా మన్మరాళ్ళు వస్తే చెయ్యి చెయ్యి అమ్మమ్మ అంటారు. నేను ముస్లిమ్స్, నేను తెలుగు బాగా మాట్లాడతా అంతే.
ఇగో ఇలా విసుకోవాలి చూడు, ముద్దలాగా విసుకొని మన గారెలకు ఇగో ఇట్లా ఉండాలి పిండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా తింటుంటే టేస్ట్గా ఉంటుంది, కరకరలాడుతుంది. ఇది ఇగో ఇలా ఇంత ఇంత ముద్ద తీసుకొని ఇగో ఇలా ఒత్తుకోవాలి. మంచిగా ఒత్తుకొని చిన్నగా మనకు కావాల్సినంత సైజు ఒత్తుకొని ఇలా మధ్యలో రంధ్రం ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈజీగా. గారెలు రెడీ అయింది. లైక్ బోల్నా, లైక్ చేయండి. మరి ఇట్లా ఈ కలర్లో చేసుకోండి.
ఇగో ఇంకా పిండి చాలా ఉంది, చేసిన వరకు చూపిస్తున్నా. ఇంకా టైం పడుతుంది. సేమ్ ఇలానే చేసుకోండి.
కలర్
కలర్ ఈ సేమ్ ఇదే కలర్.
ఎక్కువ నల్లగా ఉండొద్దు,
ఎక్కువ నల్లగా ఉండదు, ఎక్కువ ఎర్రగా ఉండదు. సేమ్ ఈ కలర్.
ఈ కలర్ చేసుకుంటే బాగుంటుంది.
ఈ కలర్ చేసుకుంటే బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి నా ఛానల్కి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా మా సొరకాయ గారెలు రెడీ అయిపోయినాయి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మంచి ఫుడ్ తీసుకొని అయితే వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.